Praise the Lord. Shrimati Charles Cowman గారి రచన నుండి EdariloSelayerulu అను గ్రంథము నుండి అనుదిన ధ్యానములు.
నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె మువ్వు వేయుదురు. కీర్తనల గ్రంథము 92వ అధ్యాయము 12వ వచనము. ఖర్జూర వృక్షం గురించి నీకు తెలియనట్లయితే కీర్తనకారుడు రాసిన ఈ మాట నీకు అర్ధరహితమైందిగానే కనిపిస్తుంది. ఉష్ణమండల ప్రాంతాలలో నివసించే ప్రజలకు ఖర్జూర వృక్షం యొక్క సౌందర్యం ఏంటో తెలుసు. సుందరమైన ఈ వృక్షం యొక్క స్వభావాలను లోతుగా ధ్యానించినట్లయితే దాని అందాన్ని గురించిన సంపూర్ణమైన అవగాహన మనం పొందగలం. మొట్టమొదటిది దాని జీవము. దాని జీవం గుండెలాంటి దాని కాండంలో నిల్వ చేయబడి ఉంటుంది. ఇతర చెట్లలాగానే ఖర్జూరపు చెట్లు కూడా వేర్ల ద్వారానే భూమి నుండి తేమను పీలుస్తాయి. అయితే దాని కణద్రవ్యము ఇతర చెట్లలాగా బెరడుకు చెట్టుకు మధ్యలో నిల్వ చేయబడదు, కానీ అది దాని కాండం లోపల నిల్వ చేయబడుతుంది. దాని చెట్లు వాటి బెరడును తొలగిస్తేనే చచ్చిపోతాయి. కానీ ఖర్జూరపు వృక్షం అలా కాదు. దాని జీవము పైపై బెరడులో కాక లోతైన దాని కాండంలో ఉంటుంది. కాబట్టి పైపై గాయాలకు అది చచ్చిపోదు. దానిని చంపాలంటే దానిని సమూలంగా నరికి వేయాలి. ఖర్జూర వృక్షం లాంటి క్రైస్తవుల విషయం కూడా అంతే. బాహ్య పరిస్థితులు వాళ్లను ఏమాత్రం ప్రభావితం చేయలేవు. ఎందుకంటే వాళ్ళ జీవము వాళ్ళ ఆంతర్యంలో ఎక్కడో దాచబడి ఉంటుంది. నీతి కలుగునట్లు మనుషుడు హృదయంలో విశ్వసించును అని రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 10లోని మాటలు వాళ్ళ ఆత్మీయ జీవితాలకు సరిగ్గా సరిపోతాయి. ఖర్జూర వృక్షము ఎప్పుడూ పచ్చగా ఉంటుంది. దానిలో జీవము ఎప్పుడూ ఉట్టిపడుతూ ఉంటుంది. ఖర్జూర వృక్షం లాంటి క్రైస్తవులు కూడా అంతే. వాళ్ళు ఎప్పుడూ పచ్చగా ఉంటారు. వాళ్ళ పచ్చదనంలో ఎప్పుడూ మార్పు రాదు. అన్ని సమయాలలోనూ అన్ని పరిస్థితులలోనూ వాళ్ళు వెలుగులు విరజిమ్ముతూనే ఉంటారు. గాఢాంధకారమైన రాత్రి జాముల్లోనూ ప్రకాశమానమైన పగటి సమయాలలోనూ కూడా, మబ్బులు ముసురుకున్న చీకటి గడియల్లోనూ, వెలుగులు విరజిమ్మే వెచ్చటి వేళల్లోనూ కూడా క్రీస్తు యేసు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నట్టుగా వాళ్ళు కూడా ఎల్లప్పుడూ ఒకే రీతిగా ఉంటారు. ఒక ఖర్జూర వృక్షాన్ని మరొక ఖర్జూర వృక్షంతో అంటుకట్టడం అసాధ్యం. ఖర్జూర వృక్షం లాంటి క్రైస్తవుల విషయం కూడా అంతే. వాళ్ళు తమ జీవమైన క్రీస్తులో నిలిచి ఉంటారు తప్ప వేరొకరితో అంటుకట్టబడలేరు. ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడిగా నుండనేరడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనము. దేవుడు ఒక్కడే, ఆయనను మాత్రమే మనము సేవించాలి.
ఈ దిన ధ్యానము మనందరి ఆత్మీయ జీవితమునకు ఆశీర్వాదకరముగా ఉండునుగాక. ఆమేన్.